Welcome to Prajaakshethram. ప్రజలు, మీడియా అధికారంలో ఉన్న పార్టీ గురించి, ప్రభుత్వం గురించి ఎక్కువగా చర్చిస్తుంటారు. ఎన్నికల ఏడాదిలో మినహా ప్రజల్లో కానీ మీడియాలో కానీ ప్రతిపక్షానికి పెద్దగా ప్రాధాన్యత కనిపించదు. అయితే తెలంగాణలో మాత్రం ప్రతిపక్షంగా BRS పార్టీ అధికారంలో ఉన్న కాంగ్రెస్తో సమానంగా కాస్త ఎక్కువగానే అటు ప్రజల్లోనూ ఇటు మీడియాలోనూ ప్రాధాన్యతను పొందుతుంది. గత 10 ఏళ్ల BRS పాలనపై ప్రస్తుతం అనేక విచారణలు జరుగుతున్న, ఇంటిపోరు కలతనిస్తున్న కాంగ్రెస్, బీజేపీ, పరోక్షంగా టీడీపీ వైపు నుంచి ముప్పిట దాడిని ఎదుర్కొంటున్న వీటన్నిటితో ఎక్కడా డీలా పడకుండా, విచారణల నుంచి బయటపడేందుకు అధికార పక్షంతో లాలూచీ పడకుండా ప్రజల పక్షాన అనేక సమస్యలపై ముందుండి పోరాడుతూనే ప్రభుత్వంలో జరిగే అనేక అవకతవకలను నమ్మదగిన విధంగా ప్రజల ముందు ఉంచడంలో BRS నేతలు సఫలీకృతం అవుతున్నారనే చెప్పాలి. ప్రభుత్వంపై ప్రతిపక్షంగా BRS పోరు ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ప్రభుత్వంలో జరిగే నిర్ణయాలు ప్రభుత్వం బయటపెట్టకముందే ఆ నిర్ణయాలపై BRS నేతలు పోరుబాట పట్టడంతో ప్రభుత్వం వెనకడుగు వేయక తప్పనిసరి పరిస్థితి. BRS నేతలు ప్రభుత్వంలో జరిగే అంశాలను బయటపెట్టే తీరుతో ప్రభుత్వం ఇబ్బందులు ఎదుర్కొంటుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. నిజానికి ప్రతిపక్షానికి అధికారం కోల్పోయిన మొదట్లో పెద్దగా పని ఉండదు. అడపాదడపా కొన్ని కార్యక్రమాలు, ప్రెస్ మీట్లు పెట్టి సరిపెట్టుకుని ఎన్నికల ఏడాదిలో చూసుకుందాం అనే మాదిరి కాకుండా BRS మాత్రం ప్రతిపక్షంగా పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన నిలుస్తూనే ప్రభుత్వాన్ని సైతం అనేక అంశాల్లో ఇరుకున పెడుతుంది. ప్రభుత్వం విచారణల పేరుతో BRS నాయకులను ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నా BRS మాత్రం ఎక్కడా రాజీ పడడం లేదు. దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలలో BRS మాదిరి దూకుడుగా ఉన్న ప్రతిపక్షం లేదంటే అతిశయోక్తి కాదు. ప్రతిపక్షం బలంగా పోరాడితే ప్రభుత్వాల అవకతవకలు ప్రజలకు తెలియడంతో పాటు ప్రజలకు నష్టం చేసే అంశాలలో ప్రభుత్వాలు వెనక్కిపోవడంతో ప్రజలకు, రాష్ట్రానికి మేలు జరుగుతుంది.